Zee తెలుగులో సరికొత్తగా ఒక డాన్స్ రియాలిటీ షో రాబోతోంది. ఆ షో పేరు సూపర్ జోడీ. ఆ షోలో చాలా ఏళ్ల తర్వాత యాంకర్ గా ఉదయ్ భాను గారు కంబ్యాక్ ఇవ్వబోతున్నారు. డాన్స్ షోస్ కి ఆమె ఎనర్జీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అలాగే ఈ షోలో మీనా గారు, శ్రీదేవి విజయ్ కుమార్, కొరియోగ్రాఫర్ రఘు మాస్టర్ జడ్జెస్ గా వ్యవహరించబోతున్నారు. మరి ఈ సూపర్ జోడీలో కంటెస్టెంట్స్ గా పార్టిసిపేట్ చేయబోతున్న జోడీలు ఎవరు అనేది మీరు ఈ వీడియోలో చూసేయండి.